ఫ్రంట్ లైన్ మీడియాలోను సోషల్ మీడియాలోను నిన్నటి నుంచి ఒకటే చర్చ. అది హోంమంత్రి వంగలపూడి అనిత గారికి, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారికి మధ్య ఏదో ఒక పంచాయతీ అయిందని, బాలకృష్ణ గారు వంగలపూడి అనిత గారికి కాల్ చేసి సీరియస్గా ఒక విషయం మీద ఆర్గ్యుమెంట్ చేస్తే చివరికి ఆ పంచాయతీ ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరింది అని, అక్కడికి వచ్చి చంద్రబాబు ముందుకు వచ్చి ఆగింది అని. విషయం ఏంటంట, 2-3 రోజుల కిందట హోంమంత్రి గారి నియోజకవర్గం పాయకరావుపేట దగ్గర వన్ రెస్టారెంట్ అని ఉందట. ఆ వన్ రెస్టారెంట్లోకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి ఆర్డర్ ఇవ్వకుండా గంటలు గంటలు కూర్చొని ఏదో పంచాయతీ మాట్లాడుకుంటున్నారట. పంచాయతీలు చేస్తున్నారు రెస్టారెంట్లలో. ఆ హోటల్ సిబ్బంది వచ్చి, సార్ ఇది పీక్ టైము, కస్టమర్లు వస్తూ ఉన్నారు, సో ఇక్కడ ఆర్డర్ ఇవ్వకుండా ఇంతసేపు కూర్చుంటే మా వ్యాపారం దెబ్బతింటుంది అని చెప్పి చెప్పారట. సో ఆ టీడీపీ వాళ్ళు చెప్పిన సిబ్బంది మీద, అడ్డొచ్చిన మేనేజర్ మీద హోటల్ నుండి బయటకు ఈడ్చుకొని లాక్కొని లాక్కొని వచ్చి దాడి చేసి కొట్టారట. అయితే ఆ హోటల్ మేనేజర్ అమెరికాలో ఉన్నటువంటి ఆ హోటల్ యజమానికి కాల్ చేసి చెప్పడం, ఆ యజమానికి బాలకృష్ణ గారు తెలుసట. అమెరికా నుంచి యజమాని బాలకృష్ణ గారికి ఫోన్ చేయడం, బాలకృష్ణ గారు హోమ్ మినిస్టర్ గారికి ఫోన్ చేసి దాడి చేసిన వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలని చెప్పి చెప్పడం. ఆ పాయకరావుపేట టీడీపీ వాళ్ళు కాబట్టి రాజకీయంగా అనిత గారికి నష్టం, ఆమె దానికి సిద్ధపడకపోవడం, కానీ బాలకృష్ణ గారు వెనక్కి తగ్గకపోవడం, వెరసి మొత్తం మీద పంచాయతీ వచ్చి సీఎం క్యాంప్ కార్యాలయంలోకి వచ్చి ఆగిందట. సరే, చంద్రబాబు నాయుడు గారు అల్టిమేట్గా పార్టీని ఫైనల్ కాబట్టి ఆ టీడీపీ వాళ్ళ మీద కేసులు ఏమి ఉండకపోవచ్చు, ఏదో విధంగా బాలకృష్ణకే నచ్చ చెబుతారు అని చెప్పి అయితే సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. సరే, టీడీపీ శ్రేణులు ఎవరి మీద బుద్ధి పెడితే వాళ్ళ మీద రెచ్చిపోతూనే ఉన్నారు, దాడులు చేస్తూనే ఉన్నారు. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోనే మొన్నటికి మొన్న ఒక మహిళను చాలా దారుణంగా రోడ్డు మీద పడేసి జాకెట్ చినిగిపోయేటట్లు అది చూసాం. ఇప్పుడేమో చివరికి ఒక రెస్టారెంట్ ఆ ఓనరు బాలకృష్ణ గారు తాను ఇన్వాల్వ్ అయ్యి పంచాయతీ ఇంతవరకు రావడం, ఫలితాలు వచ్చి నెల అయింది, వీళ్ళు బాధ్యతలు తీసుకొని ఇంకా నెల కూడా కాలే, అప్పుడు ఇన్ని పంచాయతీలు, ఇన్ని గొడవలు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, విపక్షాల్లో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడిన మాటలు ఒక్కొక్కటి ఓ హిమాలయాల కొన్న హిమాలయాల ఎత్తును దాటికి ఎక్కడికి పోతాయో. అధికారం వచ్చింది, నెల రోజులు కాలే, వీళ్ళ చేతకానితనాన్ని బయట పెట్టుకుంటలేరా అండి?